క్రికెట్ కాదు, ఇప్పుడు మనకు ఎక్కువ క్రికెటే తెలుసు, అదే ఆట అనుకుంటున్నాం. కానీ మన జాతీయ క్రీడ క్రికెట్ కాదు, మన నేషనల్ గేమ్, జాతీయ క్రీడ ఏంటది? హాకీ. ఆ హాకీ అవడానికి కారణం కూడా ఈయన ధ్యాన్చందే. ధ్యాన్చంద్ అంటే సామాన్యుడు కాదు. ఆయన ఒలింపిక్స్ లో ఆడినటువంటి అన్ని సార్లు కూడా మనకు గోల్డ్ మెడల్ వచ్చింది. హాకీలో గోల్డ్ మెడల్ ఒక నాలుగు దఫాలు అంటే 4 4 16 సంవత్సరాలు ఎదురు లేకుండా వెళ్ళింది అనమాట భారత్. అప్పుడు భారత్ కంబైన్ హాకీ అవడానికి కారణం కూడా ఈయన ధ్యాన్చందే. ధ్యాన్చంద్ అంటే సామాన్యుడు కాదు. ఆయన ఒలింపిక్స్ లో ఆడినటువంటి అన్ని సార్లు కూడా మనకు గోల్డ్ మెడల్ వచ్చింది. హాకీలో గోల్డ్ మెడల్ ఒక నాలుగు దఫాలు అంటే 4 4 16 సంవత్సరాలు ఎదురు లేకుండా వెళ్ళింది అనమాట భారత్. అప్పుడు భారత్ కంబైన్ హాకీ స్టిక్ అలా కదుపుతూ ఉంటే ఈ హాకీ స్టిక్ లో ఏమన్నా లోపల ఏమన్నా పెట్టారేమోనని విరగొట్టి చూశారంట. తర్వాత ఏం లేదు, ఆయన అంత వేగంగా కదలగలడు అనమాట. చేసి ఆట అంతా అయిపోయిన తర్వాత మన వాళ్ళు గోల్డ్ మెడల్ కొట్టేశారు. అడిగాడు హిట్లర్, అడిగాడు, నీకేం ఉద్యోగం అక్కడ అని అన్నాడు. నేను అక్కడ సిపాయిని అన్నాడు. ఏ సిపాయి ఏంటయ్యా, నేను కల్నల్ పోస్ట్ ఇస్తా, ఫీల్డ్ మార్షల్ పోస్ట్ ఇస్తా, వచ్చే జర్మనీ, నీకు కావాల్సినంత డబ్బు ఇస్తా, నీకు బోల్డన్ని సౌకర్యాలు సమకూరుస్తా, మా దేశానికి వచ్చినాడు, మా దేశానికి వచ్చేసే అని అన్నాడు. లేదండి, నా దేశం కోసమే నేను బతుకుతా, నా దేశం కోసమే ఆడతా, అంతేగాని పొరపాటును కూడా మీ దేశం కోసం రానన్నాడు.